హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ beerakaya pachadi. వేడి వేడి అన్నంలో beerakaya pachadi పెట్టుకొని దానిపైన నెయ్యి వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కడుపు నిండా తృప్తిగా తింటారు. సో అలాంటి బీరకాయ పచ్చడిని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ beerakaya pachadi కోసం ముందుగా హాఫ్ కేజీ బీరకాయలను తీసుకొని పైన ఉండే పొట్టు పీలర్తో తీసేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 2 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్ పల్లీలు, 15 నుంచి 20 పచ్చిమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా కట్ చేసిన beerakaya ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందులోకి కట్ చేసిన 2 టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు, పావు స్పూన్ పసుపు, మీ టేస్ట్ తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లో పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలలోకి ఒక స్పూన్ జీలకర్ర, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న beerakaya టమాటా ముక్కలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పోపు కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చీలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే టేస్టీ అయిన beerakaya pachadi రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.